సామెతల గ్రంథము 14వ అధ్యాయము మొదటి వచనం.
జ్ఞానవంతురాలు
జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, మూడురాలు తన చేతులతో తన ఇల్లు ఊడబెరుకును.
ఇల్లు ఊడబెరుకును.
చాలరు. మనము సమూయేలు గ్రంథంలో ఉన్నాం. సమూయేలు గ్రంథంలో సౌలు గురించి మనము ధ్యానం చేశాము, దావీదు గారి గురించి ధ్యానం చేశాము, తర్వాత యోనాతాను గురించి ధ్యానం చేశాము. ఇప్పుడు దావీదు యొక్క భార్య సౌలు కుమార్తె అయినటువంటి మీకాలు గురించి విందాం. ఏం పేరు? మీకాలు. మీకాలు అనే పేరుకు అర్థం ఏమిటి అంటే దేవుని పోలిన వాడెవడు అని అర్థం. దేవుని పోలిన వాడెవరు అని అర్థం. అంటే దేవుని మించిన వారు, దేవుని పోలిన వారు ఇంకెవ్వరూ లేరని ఈమె పేరుకున్నటువంటి అర్థం. ఈమె గురించి రాయబడినటువంటి మాటలు చాలా ప్రాముఖ్యమైనవి. బైబిల్లో కొంతమంది ఉంటారు, వాళ్ళని మనము ఆదర్శంగా తీసుకుని వాళ్ళు ఎలా ఉన్నారు అలాగే మనము ఉండాలి అని వారిని ముందు పెట్టుకుని నడుస్తాం. కొంతమంది ఉంటారు, వారిని బట్టి మనం ఏం నేర్చుకుంటామంటే ఆమెలాగా మనం ఉండకూడదు అని, ఆ వ్యక్తి వల్ల, ఆ వ్యక్తి జీవించిన విధానం వల్ల మన జీవిత విధానం ఉండకూడదని. ఈమె మంచిదా చెడ్డదా అనేది మీరే చివరికి ఒక డెసిషన్ కొద్దురు. కానీ ఈమె చిన్నప్పటి నుంచి మనందరికీ అంటూ ఉంటారు కదా, గోల్డెన్ టీ స్పూన్ అని. చిన్నప్పటి నుంచి ఆమె రాజరికంలోనే పుట్టింది, రాజరికంలోనే పెరిగింది. అంతకుముందు ఇశ్రాయేలుకి ప్రథమ రాజు అయినటువంటి సౌలు యొక్క కుమార్తెగా ఉంది కాబట్టి ఆమె యొక్క ఆహార్యము కానీ, వస్త్ర విధానము కానీ, జీవిత విధానము కానీ ప్రతిదీ చాలా గొప్పగా ఉంటుంది. అలాంటి గొప్ప వ్యక్తి దావీదుకు భార్య ఎలా అయ్యింది అనేది మొదటి మాట. ఎలా అయింది అంటే, మనం అంతకుముందు దావీదు గురించి మనం విన్నాం కదా. దావీదు గొల్యాతును చంపిన తర్వాత, గొల్యాతును చంపేటువంటి ఆ క్రమంలో సౌలు గారు ఒక మాట అంటారు, ఎవరైతే ఈ విర్రవీగుతున్నటువంటి గొల్యాతును చంపుతారో వారికి నా కుమార్తెనిచ్చి వివాహం చేస్తానని అంటారు. దావీదు గారు చంపింది సౌలు యొక్క కుమార్తెను బట్టి కాదు, కానీ గొల్యాతు దేవుణ్ణి దూషించి ఇశ్రాయేలుని దూషించిన విధానాన్ని బట్టి కోపం వచ్చి గొల్యాతును చంపాడు. అది వేరే విషయం. గొల్యాతును చంపిన తర్వాత మొదటి సమూయేలు గ్రంథము 17వ అధ్యాయము, మొదటి సమూయేలు గ్రంథము 17వ అధ్యాయము 25వ వచనం.
ఇశ్రాయేలీయుల ఒకడు వచ్చుచున్న ఆ మనిషిని చూచితిరే, నిజముగా ఇశ్రాయేలీయులను తిరస్కరించుటకై వాడు బయలుదేరుచున్నాడు. వానిని చంపిన వానికి రాజు బహుగా ఐశ్వర్యము కలుగజేసి తన కుమార్తెనిచ్చి పెండ్లి చేసి
తన కుమార్తెనిచ్చి పెండ్లి చేసి వాని తండ్రి ఇంటి వారిని ఇశ్రాయేలీలో, చూసారా, ఎవరైతే ఈ గొల్యాతును చంపుతారో వాళ్ళకి నా కుమార్తెనిచ్చి పెండ్లి చేస్తాను అన్న విధంగానే గొల్యాతును చంపుతారు.
వాని తండ్రి ఇంటి వారిని ఇశ్రాయేలీయులలో చేయునగా
గొల్యాతును చంపిన తర్వాత 18వ అధ్యాయంలో మనం చదివామే, సౌలు వేల కొలదియు.
దావీదు
ఆ మాట మరలా చదువుతాం చూడండి, 18వ అధ్యాయము 6వ వచనం. దావీదు ఫిలిష్తీయుని హతము చేసి తిరిగి వచ్చినప్పుడు స్త్రీలు ఇశ్రాయేలీయుల ఊళ్ళన్నిటిలో నుండి తంబురలతోనూ సంభ్రముతోనూ వాయిద్యములతోనూ పాడుచు నాట్యమాడుచు రాజైన సౌలును ఎదుర్కొనుటకై వచ్చిరి.
హతము చేసి తిరిగి వచ్చినప్పుడు ఇశ్రాయేలీయుల
ఆ స్త్రీలు గాన ప్రతిగానములు చేయుచు వాయించుచు సౌలు వేల కొలదియు దావీదు 10,000 కొలదియు.
సౌలు వేల కొలది, దావీదు 10,000 హతము చేసిరనిరి.
చూసారా, ఈ పాట ఎవరు పాడారు? జనులు కాదు, అక్కడ రాయబడిన మాట స్త్రీలు. స్త్రీలు అంటే ఎక్కడి నుంచి వచ్చారంటే ఇశ్రాయేలు ఊళ్ళలో ఉన్నటువంటి అందరూ కలిసి ఆ దావీదును సౌలును ఎదుర్కొనడానికి వచ్చారు. స్త్రీలందరూ ఆ దావీదును చూసి పొగుడుతూ ఉన్నారు. ఆ పొగుడుతున్నటువంటి విధానంలో 18వ అధ్యాయము 20 వచనానికి వద్దాం. అయితే తన కుమార్తె అయిన మీకాలు దావీదు మీద
దావీదు మీద ప్రేమ కలిగి ఉండగా
ప్రేమ కలిగి ఉండగా, చాలరా చాలరా. ఈ మీకాలు ఎవరని చెప్పాను? సౌలు యొక్క కుమార్తె, రాకుమార్తె. రాము కుమార్తె ప్రేమించింది అంటే ఎవరైనా ఏం చేయాలి? కోప్పడాలి. ఎందుకంటే కావాలంటే ఒక పెద్ద స్వయంవరమే ప్రకటిస్తారు. గొప్ప గొప్ప రాజులు ఆ రాజ్యానికి సంబంధించిన వాళ్ళు వచ్చి ఆ స్వయంవరంలో రాణిని పొందుతారు. కానీ ఈమె ప్రేమించింది. అందులోనూ ఎవరిని ప్రేమించిందంటే ఒక సర్వసాధారణమైనటువంటి దావీదును ప్రేమించింది. దావీదును ప్రేమిస్తే సౌలు దాన్ని చూసి ఏం చేశాడు? సంతోషించాడంట. ఎందుకు సంతోషించాడంటే ఈ విధంగా అయినా దావీదును చంపడము హతము చేయటము మనకు ఈజీ అవుతుందని. రాజు దావీదును పక్కన పెడితే ఈరోజు మనం ధ్యానించేది మీకాలును బట్టి కాబట్టి మీకాలు దావీదును ప్రేమించింది. ఏ విధంగా ప్రేమించింది? ఏం చూసి ప్రేమించింది అంటే ఏం చూసి ప్రేమించింది? రెండు కారణాలు ఉంటాయి. ఒకటి, దావీదు గొల్యాతును చంపడం బట్టి అక్కడ ఉన్నటువంటి స్త్రీలందరూ పొగుడుతూ ఉంటే అబ్బా మంచి యుద్ధవీరుడు, దీశాలి, ధీరుడు, శూరుడు అని భావించి ప్రేమించేసింది. రెండవ కారణం ఏమిటంటే, మనము దావీదు గురించి ధ్యానం చేసినప్పుడు దావీదు యొక్క అందచందాలు చూసాం. దావీదు ఎర్రనివాడు, గుండ్రపు కళ్ళల కరవాడు, రూపసి అయి ఉన్నాడు, బలవంతుడు, శూరుడుగా ఉన్నాడు. ఇవన్నీ చూసాం. యుద్ధంలో దీశాలి, రెండవది అందంగా ఉన్నారు, స్త్రీలందరూ పొగుడుతూ ఉన్నారు. ఇంకేముంది? ప్రేమించేసింది. ఈ రోజుల్లో చాలామంది కూడా ప్రాముఖ్యంగా యవన బిడ్డలు ప్రేమలో పడటానికి కారణం కూడా ఈ మూడు కారణాలే. అతను ఉద్యోగం చేస్తున్నాడా చూడరు, చదువుకున్నాడా, ఏం చేస్తున్నాడా ఏం లేదు, ఎర్రగా బొర్రగా ఉంటే చాలు, 10 మంది పొగిడితే చాలు, ఇక ప్రేమలో పడిపోతాం అంతే. ఈ మీకాలు కూడా దావీదును ప్రేమించింది, అందాన్ని చూసి ప్రేమించింది, అతనుకున్నటువంటి గొప్పతనాన్ని చూసి ప్రేమించింది. అంతేగాని అతనిలో ఉన్నటువంటి ఆధ్యాత్మిక చింతను చూసి కానీ ఆ కుటుంబ నేపథ్యాన్ని బట్టి కాదు. దీనిని చూసి సౌలు ఏం చేశాడు? సంతోషించాడు. సౌలు ఈమెను ఏమనుకున్నాడు అంటే తెలుసా, ఆమె అతనికి ఉరుగా ఉండునట్లు. ఈ మాట అంతకుముందు మీకు చెప్పాను. తన కూతురు దావీదుకి ఉరివలే ఉంటుందని సౌలు దావీదుకిచ్చి పెళ్లి చేశాడు. సంతోషముగా పెళ్లి చేశాడు. యెషయా గ్రంథము మీరు చదవలేదురా. యెషయా గ్రంథము మనకి ఒక చక్కని మాట మనకి కనబడుతుంది. 55వ అధ్యాయం 8వ వచనంలో ఉంటుంది. మన తలంపులు ఆయన తలంపులు వంటివి కావంట. మనం ఒకటి ఆలోచిస్తాము, మనం ఒక విధంగా ఆలోచిస్తూ ఉంటాము, కానీ దేవుడు ఇంకో విధంగా ఆలోచిస్తాడు. సౌలు గారు తన కుమార్తె అయినటువంటి మీకాల్ని దావీదు కోవటంలో ఏమని ఆలోచించాడంటే, ఈమె అయితేనే దావీదును మనము అనగదొక్కొచ్చు, చంపొచ్చు, బలహీనపరచొచ్చు అనుకుంది. మా తల్లి ఆమెకు వందనాలు చెప్పొచ్చు. ఎందుకని? ఆమె ఎంత గయ్యాలి కాకపోతే కూతురుని బట్టి తండ్రి ఆ విధంగా మాట్లాడతాడు, అవునా కదా? చిన్నప్పటి నుంచి పడి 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 నలిగిపోయి ఇసుకు వేసరిపోయి ఉంటాడు. ప్రేమించాను కానీ అమ్మ నీకు వందనాలని చెప్పి వెంటనే అసలు మరుక్షణం ఆలోచించలేదు, వెంటనే పెళ్లి చేసాడు. సౌలు ఉరిగా ఉంటుందనుకున్నారు, కానీ ఉరిగా ఉండాల్సినటువంటి మీకాల్ని దేవుడు ఒక సాధనంగా వాడుకున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎలా ఒక సాధనంగా వాడుకున్నాడయ్యా అంటే, కొద్ది రోజుల తర్వాత వివాహమైన తర్వాత మీకాలు దావీదు వేరు కాపురం పెడతారు. ఒక చోట తన సంసార జీవితాన్ని ప్రారంభిస్తూ ఉంటారు. ఈ సందర్భంలో సౌలు దావీదును చంపడానికి తన సైన్యాన్ని దావీదు తన కూతురైనటువంటి మీకాలు ఉన్నటువంటి ప్రాంతానికి పంపిస్తాడు. మొదటి సమూయేలు గ్రంధము 19వ అధ్యాయము 11వ వచనంలో, ఉదయమున అతని చంపవలనని పొంచి ఉండి దావీదును పట్టుకొనుటకై సౌలు అతని ఇంటికి దూతలను పంపగా దావీదు భార్య అయిన మీకాలు, ఈ రాత్రి నీ ప్రాణమును నీవు దక్కించుకుంటేనే గాని
రేపు నీవు చంపబడదువు అని చెప్పి.
చాలరా. ఎప్పుడైతే తన తండ్రి తన భర్తను చంపడానికి దూతను పంపాడో ఆ టైంలో దావీదు ప్రార్థన చేసుకుంటూ ఉన్నాడు. వెంటనే మీకాలు దావీదు దగ్గరికి వెళ్ళి చెప్తా ఉంది, అయ్యా దావీదు, ఈ రాత్రి కనుక నీవు నీ ప్రాణాలను దక్కించుకుంటే నువ్వు బతికి పట్టగడతావు, లేకపోతే నీ పని అంతే సంగతులు. దావీదుకి ఎలా పారిపోవాలో తెలియట్లేదు. ఇందాక మనం ఏమనుకున్నాం, సౌలు దావీదుకి ఉరిగా ఉంటుందని వివాహం చేశాడు. కానీ ఇక్కడ దావీదును తప్పించడానికి ఒక సాధనంగా దేవుడు వాడుకున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. దూతలందరూ ఇంటి చుట్టూ ముట్టేశారు. మరి కొద్ది క్షణాల్లో తలుపులు పగలగొట్టి దావీదును తీసుకెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఆ సమయంలో మీకాలు ఏం చేస్తుందో తెలుసా? కిటికీ గుండా దావీదును పంపిస్తుంది. ఆ సమయంలో మీకాలు లేకపోతే దావీదు చనిపోయేవాడే. దావీదు ఒక విధంగా బ్రతికి ఉన్నాడు అంటే కారణం ఎవరు? మీకాలు. ప్రజలు హల్లెలూయా, హల్లెలూయా. అంతగా ఉంటాం. మన తలంపులు ఆయన తలంపులు ఒకటి కాదు. చంపించడానికి మీకాలను పెట్టారు, కానీ దేవుడు మీకాల ద్వారా దావీదును బ్రతికించాడు. మనం అనుకుంటాం ఇది నాకు కావాలి, ఇది నాకు కావాలి, ఇది నాకు కావాలని మనం దేవుని ప్రార్థన చేస్తూ ఉంటాం. కానీ దేవుడు ఏంటంటే ఇది కాదు, నీకు ఇంతకన్నా శ్రేష్టమైన ఉందని దేవుడు ఆపుతుంటే మనం తిరిగి దేవుణ్ణే కోపడుతూ ఉంటాం, బాధపడుతూ ఉంటాం. దేవుడి మీద మనం కొంచెం ఇబ్బంది కలిగించే మాటలు మాట్లాడుతూ ఉంటాం. దేవుడు ఎన్నటికీ పక్షపాతి కాదు. దేవుడు మనల్ని ఎంత ప్రేమిస్తున్నాడంటే నీకన్నా మించిన ఆలోచన నీ పట్ల దేవుడు కలిగి ఉన్నాడు. నువ్వు ఆలోచించిన దానికన్నా మించినది నీకు ఇవ్వడానికి దేవుడు ఆశ కలిగి ఉన్నాడు. మూడవ మాట చెప్పి నేను ముగించడానికి మొదటి సమూయేలు గ్రంధము 19వ అధ్యాయము 13వ వచనం ఒకసారి చూసినట్లయితే, తర్వాత మీకాలు
అతడు రోగి అయి ఉన్నాడని చెప్పెను.
చాలు. ఇక్కడ మీకాలు యొక్క జీవితంలోని మూడవ మాట చెప్తా ఉన్నా. ఎప్పుడైతే దావీదును పట్టుకోవడానికి దూతలు వచ్చారో ఆ సమయంలో కిటికీ గుండా దావీదును దించేసింది. తర్వాత ఆమె ఇంటిలో ఉన్నటువంటి గృహదేవత బొమ్మను తీసి మంచం మీద పెట్టి, ఆ మేకబొచ్చు ముందు పెట్టి, దుప్పటి కప్పి, ఇదిగో దావీదు రోగి అయి ఉన్నాడని చెప్తుంది.
ఎంత తెలివిగా ప్లాన్ చేసింది కదా, ఎంత తెలివిగా ప్లాన్ చేసింది కదా. తెలివి అంతా బాగానే ఉంది, కానీ అక్కడ ఆమె దావీదు ప్లేస్లో పెట్టింది ఏమిటి? గృహదేవత. దావీదు ఎటువంటి వాడే అంటే దినముకు 7 మార్లు ప్రార్థన చేసేవాడు, 3 సార్లు దేవునికి ఆరాధన చేసేవాడు. అంత గొప్ప ప్రార్థనాపరుడైనటువంటి దావీదు ఇంట్లో ఇంకా ఏమున్నది? గృహదేవత ఉంది. దావీదు ఎంత ప్రార్థనాపరుడుగా ఉన్నాడో అయినా మీకాలు తన ఇంట్లో ఉన్నటువంటి గృహదేవత బొమ్మను తీయలేదు. మనం కూడా చాలా ప్రార్థనాపరులుగా ఉంటాం, చాలా భక్తిగా ఉంటాం, ప్రతి ఆదివారం మందిరానికి వెళ్తూ ఉంటాం, ఉపవాస ప్రార్థనలని అన్నీ చేస్తాం. కానీ మన ఇంట్లో ఉన్నటువంటి గృహదేవత బొమ్మలను మనము తీయము. అదే విగ్రహారాధన, అదే ఇహలోకి సంబంధించిన ఆరాధనలు. ప్రియదేవుని బిడ్డలారా, మీకాలను బట్టి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, భర్త ప్రార్థనాపరుడుగా ఉంటే భార్య ఇంకా విగ్రహారాధనలో ములుగు తేలుతూ ఉంది. ఆమె అనుకుంటుంది, ఈ గృహదేవత నా దేవత లేకపోతే దావీదు చచ్చిపోయాడేమో అనుకుంటుంది. ఆమె ఏమనుకుంటుంది అంటే, నా దేవత ఉండబట్టే, నా దేవత దావీదు ప్లేస్ ఉండబట్టే దావీదు ఈరోజు బతికున్నాడని అనుకుంటుంది. మనము కూడా చాలా మీకాలు వ్యతిరేకం మనకి. మనమేమో చక్క స్త్రీలందరూ మందిరానికి వస్తే, నా భర్త మందిరానికి వస్తే బాగుండు, నా భర్త ప్రార్థనాపరుడుగా ఉంటే బాగుండు, నా భర్త చక్క జాగ్రత్తగా ఉంటే బాగుండు అని మనం అనుకుంటాం. కానీ మీకాలు భర్త ఏమో ప్రార్థనాపరుడుగా ఉంటారు, భార్య ఏమో ఇంకా విగ్రహారాధనలో ఉంటుంది, దేవతారాధనలో మునిగి తేలిపోతూ ఉంటుంది. ఎంత చింతించాల్సిన విషయం ఇది. సౌలు దేవునికి భయపడేవాడు, సౌలు దేవునికి ప్రార్థించేవాడు, ఇక్కడ భర్త దేవుని ప్రార్థించేవాడు. మరి పురుషులందరూ దేవుని ప్రార్థిస్తూ ఉంటే ఈ స్త్రీ అయినటువంటి మీకాలు ఇంకా ఆ విగ్రహారాధన ఎలా ఉంది? దావీదు సౌలుకు భయపడి అరణ్యంలోనికి వెళ్ళిపోతూ ఉంటాడు. ఒక సంవత్సరం చూస్తుంది, 2 సంవత్సరాలు చూస్తుంది, భర్త ఇంకా తిరిగి రాడు. భార్య అయినటువంటి మీకాలు ఏం చేస్తుంది? ఇక వెళ్ళిపోద్ది, తట్టపుట్ట చదువుకుని పుట్టింటికి వెళ్ళిపోద్ది. పుట్టింటికి వెళ్ళింది, పుట్టింటి దగ్గరైనా చాలా జాగ్రత్తగా భక్తిగా ఉందంటే అలానూ లేదు. మనం ఏ విధంగా సమయం దొరికితే పుట్టింటికి వెళ్ళిపోతామో ఈ అమ్మ కూడా అంతే. చక్కగా అవకాశం దొరికింది, వెంటనే వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి అక్కడ ఏం చేసింది అంటే, ఒకసారి చూద్దాం, ఆ మాట చదివి నేను ముగిస్తాను. మొదటి సమూయేలు గ్రంధము 25వ అధ్యాయము 24వ వచనం. సౌలు తన కుమార్తె అయిన మీకాలు అను దావీదు భార్యను పల్తీయేలును గిల్లీము వాడైన లాయిషు కుమారునికి ఇచ్చి ఉండెను. ఎంత బాధాకరమైన మాట ఇది. దావీదు భార్య అయినటువంటి మీకాలుని సౌలు ఎవరికిచ్చాడు? లాయిషు అనే గిల్లీము వాడైన పల్తీయేలుకిచ్చి వివాహం చేశాడంట. సౌలు మీకాలుని వేరే వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేస్తూ ఉంటే మీకాలు ఏం చేయాలి? నాకు వద్దు అని చెప్పాలి. కాళ్ళు చేతులు కట్టేసి వివాహం చేయడు కదా. కానీ ఇక్కడ అసలే విగ్రహారాధనలో ఉంది కదా. భర్త కోసం చూసింది 2-3 సంవత్సరాలు రాలేదు. తండ్రి చెప్పాడు, అమ్మ నీకెందుకు బాధ, దావీదు లేడు కదా, శుభ్రంగా రెండో పెళ్లి చేసుకో అంటే చక్కగా మారు మాట మాట్లాడకుండా పెళ్లి చేసేసుకుంది. ఈమె ఈ లోకానుసారమైన జీవితానికి చాలా దగ్గరగా ఉంటుంది. విగ్రహారాధన వదిలిపెట్టలేదు, బయట జీవితాన్ని వదిలిపెట్టలేదు. భర్త కోసం ఒక 2 సంవత్సరాలు కూడా నిరీక్షించలేనంత ప్రేమ దావీదుకి. ఏమన్నా అరేంజ్డ్ మ్యారేజ్ అంటే ఇది అరేంజ్డ్ మ్యారేజ్ కాదు, కాదు, ప్రేమించి పెళ్లి చేసుకుంది. భర్త వెళ్ళిపోతే 2 సంవత్సరాలు కూడా ఉండలేకపోయింది. మనలో కూడా చాలామంది ఇలాగే ఉంటారు. చిన్న సందర్భం దొరికితే చాలు పుట్టింటికి వెళ్ళిపోవడానికి, మాట మాట్లాడితే చాలు నాకు విడాకులు కావాలంతే, మీరు బాగాలేదు, అసలు నీ మాట అంటలేదు, చెప్పిన మాట అంటలేదు, మీ అత్త మాట అంటలేదు, మీ నాన్న మాట అంటలేదు, పిల్లల మాట అంటలేదు, నాకు ప్రశాంతత లేదు, విడాకులు కావాలి. ఊ అంటే విడాకులు, ఆ అంటే విడాకులు. మీకాలు కూడా ఇలాంటి జీవితమే. సౌలు తన కుమార్తెకు రెండో వివాహం చేస్తే మారు మాట మాట్లాడకుండా వివాహం చేసుకుంది. అంతకుముందు దావీదును తప్పించే అంత ప్రేమ మీకాల్లో చూసాం. తర్వాత వచ్చినందుకు వెళ్తే సౌలు, ఏమ్మా నన్నే ఇంతగా ఎందుకు మోసం చేసావు, దావీదును తప్పించి రోగి అయి ఉన్నాడు నాతో అబద్ధం ఎందుకు చెప్పావని ఆవేశపడి కోపడితే తండ్రి యొక్క కోపాన్ని కూడా ఎదుర్కొంది ఈ మీకాలు. ఎందుకోసం అంటే తన భర్త అయిన దావీదు కోసం తప్పించడానికి ప్రాణాన్ని సైతం అడ్డం పెట్టింది. ఇంత ప్రేమ చూపించినటువంటి మీకాలు 2 సంవత్సరాలనే ప్రేమ చల్లారిపోయింది. కొన్ని సంవత్సరాల మిగిలిన తర్వాత దావీదు మరలా తిరిగి రాజు అవుతాడు, రాజ్యానికి వస్తాడు. రాజ్యానికి వచ్చిన తర్వాత అంటే అబ్నేరు వస్తాడు. అబ్నేరు, నా భార్య నాకు కావాలి, నీ వెళ్ళి నా భార్య అయినటువంటి మీకాలను తీసుకువస్తే నేను నీకు ముఖదర్శనం చేయడమే కాదు, నువ్వేం అడిగితే అది నేను ఇస్తాను. చూసారా, అడవి పాలైనటువంటి దావీదు తిరిగి రాజ్యానికి వచ్చినప్పటికీ మీకాలు కావాలని మీకాలు మీద ప్రేమ అలాగే ఉంచుకున్నాడు. కానీ మీకాలు అంతఃపురంలో ఉంది, కష్టాలు లేవు, బాధలు లేవు, శ్రమలు లేవు, ఏమీ లేవు. కానీ ఒక్క 2 సంవత్సరాలు వేర్చలేకపోయింది. అబ్నేరు వెళ్ళి మీకాల్ని తిరిగి దావీదు దగ్గరికి తీసుకొస్తాడు. ఒకసారి ఆ మాట చదివి నేను ముగిస్తాను చూడండి. 2వ సమూయేలు గ్రంధము 3వ అధ్యాయము, 2వ సమూయేలు గ్రంధము 3వ అధ్యాయము 13వ వచనం.
అయితే నీవు ఒక పని చేయవలెను, నా దర్శనము వచ్చినప్పుడు సౌలు కుమార్తె యొక్క మీకాలు నా యొద్దకు తోడుకుని రావలెను, లేదా నీకు దర్శనము దొరకదని చెప్పాను. ఎప్పుడైతే ఈ మాట చెప్పారో అబ్నేరు వెళ్ళి మీకాల్ని తీసుకొస్తాడు. మీకాల్ని తీసుకొస్తుంటే మీకాలు వచ్చేస్తుంది అని మీకాలు వెనకాల తన రెండవ భర్త అయిన బహీరీము వరకు ఏడ్చుకుంటూ పరిగెత్తుకుంటూ వస్తాడు. ఎంత బాధ కలిగించే విషయం ఇది. అబ్నేరు మీకాలను తీసుకొస్తూ ఉంటే మీకాలు వెళ్ళిపోతుందని రెండవ భర్త మీకాల కోసం సగం దూరం ఏడ్చుకుంటూ వస్తాడు, బాధపడుతూ వస్తాడు. అంటే రెండవ భార్య మీద కూడా అంతే ప్రేమ చూపిస్తుంది. మొదటి భర్త అంటే దావీదు మీద ఎంత ప్రేమ చూపించిందో రెండవ మ్యారేజ్ అయిన తర్వాత కూడా దావీదును మర్చిపోయింది. రెండవ భర్త అయినటువంటి ఈ వ్యక్తి మీద ఎంత ప్రేమ చూపించకపోతే ఒక మగోడు ఆడమ్మాయి కోసం సగం దూరం పరిగెత్తుకొచ్చి ఏడ్చి గుక్కపెట్టి ఏడుస్తాడు చూడండి. ఆమె ఎలాంటిదంటే అక్కడ ఎవరుంటే వాళ్ళని ప్రేమించేటువంటి ఆ హీనమైనటువంటి మనస్తత్వం మీకాలది. మంచిది, మీకాలు దావీదు దగ్గరకు వచ్చింది. నేను రాజునేను కదా, నాతో ఉంటావా అంటే ఇప్పుడు రెండవ భర్తను వదిలేసి మొదటి భర్త అయినటువంటి దావీదు దగ్గరకు వచ్చేసింది. చూస్తుంటే ఆ మీకాల జీవితం ఎంత దారుణంగా ఉందో చూడండి. ఒక స్థిరత్వం లేని ఒక చంచల మనస్తత్వం కలిగినటువంటి మీకాలు. చాలామంది మీకాల్లాగానే ఉంటారు. ఈమె సర్వసాధారణ వ్యక్తి కాదు, ఒక రాకుమార్తె, కానీ మనసులో చాలా హీనమైనటువంటి స్థితిలోనికి మీకాలు పడిపోయింది. కొన్ని సంవత్సరాల తర్వాత దావీదు రాజు అయిన తర్వాత దేవుని యొక్క మందసము ఓబేదెదోము ఇంట్లో ఉందని దావీదు ఏం చేస్తాడో తెలుసా? దేవుని యొక్క మందసము తిరిగి యెరూషలేముకు తీసుకొస్తాడు. యెరూషలేముకు తీసుకొచ్చేటువంటి ఆ సమయంలో ఒకసారి ఆ మాట చదివి నేను ముగిస్తా. రెండవ సమూయేలు గ్రంధము 6వ అధ్యాయము 14 వచ్చి నేను చదువుతున్నాను చూడండి. ఎట్లా అనగా, యెహోవా మందసము మోయేవారు 6 అడుగుల సాగగా ఎద్దు ఒకటి క్రొవ్విన దూడ ఒకటి వధింపబడెను. దావీదు నారతో నేయబడిన ఏఫోదును ధరించిన వాడై శక్తి కొలది యెహోవా సన్నిధిని నాట్యమాడుచుండెను. ఏం రాయబడింది అక్కడ మాట? శక్తి కొలది యెహోవా సన్నిధిని. మందిరానికి వచ్చిన తర్వాత మనం పాడతామే, మన శక్తి ఎంత ఉంటుంది? బయటికి వెళ్ళి డ్యాన్స్ చేయండి అమ్మా, లేకపోతే బయటికి వెళ్ళి మాట్లాడండి అమ్మా, బయటికి వెళ్ళి తిట్టండి అమ్మా అంటే అప్పుడు మన శక్తి కనపడుతుంది. మందిరంలో దేవుని స్తుతించుడి, నేను అక్కడికి వెళ్ళి సౌండ్ పెంచుకోవాలి, ఎందుకంటే మామూలుగా అయితే వినపడదు. మందిరంలో ఉన్నప్పుడు మాత్రం మన శక్తి చాలా చిన్నగా ఉంటుంది, బయటికి వెళ్తే మాత్రం మన శక్తి డబల్ అయిపోతుంది.
ఇక్కడ రాజు దావీదు తన శక్తి కొలది యెహోవా సన్నిధిని నాట్యమాడుచుండెను. ఇంకా రాయబడిన మాట, అలాగున దావీదును ఇశ్రాయేలులందరూ ఆర్భాటముతోను బాకానాదములతోను యెహోవా మందసమును తీసుకుని వచ్చిరి. యెహోవా మందసము దావీదుపురమునకు రాగా సౌలు కుమార్తె మీకాలు కిటికీలో నుండి చూచి యెహోవా సన్నిధిని గంతులు వేయుచు నాట్యమాడుచున్న దావీదును కనుగొని తన మనసులో అతని హీనపరిచెను. దావీదు ఎక్కడున్నాడు? దేవుని యొక్క మందసానికి ముందు శక్తి కొలది నాట్యమాడుచు ఆనందపరవశుడై దేవుణ్ణి ఘనపరుస్తూ ఉన్నాడు. భార్య ఎక్కడుంది? ఇంటిలో చక్క కిటికీలో నుంచి చూస్తూ ఉంది. అసలు ఎంత దారుణమైన పరిస్థితి. భర్త దేవుని సన్నిధిలో ఉంటే భార్య ఇంట్లో ఉండటం ఏంటి? ఆమె యొక్క పతన జీవితము మనకు అక్కడే కనిపిస్తూ ఉంది. చాలామంది ఈరోజు చక్క మందిరంలో ఉపవాస ప్రార్థన ఉందని తెలుసు, కానీ చాలామంది ఎక్కడున్నారు? చక్క ఇంట్లో ఉంటారు. దేవుని యొక్క సన్నిధి విషయంలో మనము అలక్ష్యం చేయకూడదు. రెండోది, ఈమె కిటికీలో నుంచి చూస్తుంది కదా, చూస్తుంది చూస్తే పోలేదు. చూడటమే కాదు, ఇక్కడ రాయబడిన మాట, తన మనసులో అతన్ని హీనపరిచెను. ఎంత హీనపరిచింది అంటే, మందసము ఆ యెరూషలేములోని దావీదుపురానికి తీసుకొచ్చారు. అందరూ ఆ మందసం ముందు ఆ బలి అర్పించేశారు. అందరూ చక్కగా ఆ ఇచ్చినటువంటి అది తీసుకుని అక్కడ రాయబడి ఉంటుంది, ఒక్కొక్క రొట్టెయు ఒక్కొక్క భక్ష్యమును ఒక్కొక్క ద్రాక్ష పండును అందరికీ పంచిపెట్టిన తర్వాత అందరూ ఇంటికి వెళ్ళిపోయారని 19వ వచనంలో ఉంటుంది. అందరూ వెళ్ళిపోయారు కదా, నా ఇంట్లో ఆమె రాలేదు కదా అని దావీదు ఏం చేశాడు తెలుసా?
తన ఇంటి వారిని
ఆమెను ఆశీర్వదించడానికి దావీదే ఇంటికి వెళ్ళాడంట. ఎంత మంచి మనసు. అలాంటి భర్త వస్తే ఏ భార్య ఏం చేయాలి? కళ్ళకద్దుకుని వందనాలు చెప్పాలి. కానీ మీకాలు, నేను రాకుమార్తెని, నేనేంటి, మా నాన్న పెద్ద రాజు, నా భార్య నా భర్త రాజు అనేటువంటి గర్వం ఇంకా ఆమెలో ఉండిపోయింది. దేవుని యొక్క మందిరం రావడానికి కూడా చాలామంది ఇటువంటి గర్వము అహంకారంతో ఉన్నటువంటి మనుషులు చాలామంది ఉంటారు. చాలా జాగ్రత్తగా ఈ మాటలు వినాలి. నా భార్య రాలేదు కదా అని దావీదే ఆమెను ఆశీర్వదించడానికి ఇంటికి వెళ్ళాడంట. ఇంటికి వెళ్ళినప్పుడు ఆయన ఆశీర్వాదం తీసుకోవాలి కదా. ఆశీర్వాదం తీసుకుంది పోయి ఏం చేస్తుంది అంటే 20 వచనం, తన ఇంటి వారిని దీవించుటకు దావీదు తిరిగి రాగా సౌలు కుమార్తె యొక్క మీకాలు దావీదును ఎదుర్కొని బయలుదేరి వచ్చి హీనస్థితి గల తన పనికత్తులు చూచుచుండగా వ్యర్థుడొకడు తన బట్టలు విప్పివేసినట్టుగా ఇశ్రాయేలుకు రాజు నీవు నేడు బట్టలు తీసివేసి ఎంత ఘనముగా కనబడుతువని అపహాస్యము చేసిందంట. ఎవరిని? దావీదును. ఎవరు ముందు? తన పనికత్తెల ముందు.
మీరు ఈ విషయాన్ని జాగ్రత్తగా గమనించాలి. చాలామంది ఇది ఒక గొప్ప అనుకుంటారు, 10 మంది ముందు తన భర్తను తిట్టడం అనేది, లేకపోతే 10 మంది ముందు తన భర్త నేను ఏది చెప్తే అది చేస్తాడు, నా భర్త ఏది మాట్లాడితే నా మాట వింటాడు, లేకపోతే నా భర్త నా చెప్పు చేతలో ఉన్నాడు, లేకపోతే నా భర్త నా చెంగు పెట్టుకు తిరుగుతాడు అని చెప్పడం కోసం 10 మంది కనపడితే తన భర్త విషయంలో చాలా చులకనగా మాట్లాడుతూ ఉంటారు. లేకపోతే ఆ నలుగురు ముందు తన భర్తకి ఏదో ఒక పని చెప్పి ఎస్ నా భర్త ఇలా ఉంటాడు అని అప్రూవ్ చేయడానికి చాలా తాపత్రయపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళని దేవుడు ఊరుకుంటాడా? రాయబడిన మాట నేను ముగిచేస్తా ఉన్నా. 6వ అధ్యాయము 22వ వచనం, మరణము వరకు సౌలు కుమార్తె యొగు మీకాలు పిల్లలను కనకయుండెను. చూసారా, మీకాలు చేసినటువంటి 3 తప్పిదాలు. ప్రేమ విషయంలో స్థిరత్వం అనేది ఆమెలో లేదు. రెండవది, దేవుని యొక్క మందిరం విషయంలో ఆమెకు మంచి మనసు లేదు, విగ్రహారాధన వదిలిపెట్టలేదు, దేవుని మందిరానికి రాలేదు. మూడవది, తన భర్తను నలుగురు ముందు హీనపరుస్తుంది. ఫలితం ఏమైంది? శాపగ్రస్తురాలైంది. ఇక్కడ దేవుని తృణీకరించింది. దేవుని సన్నిధిలో దావీదు నాట్యమాడుతూ సంతోషగానములతో మందసము దావీదు పురములోనికి వస్తుందని ఆత్మపరవశుడు నాట్యమాడుతూ ఉంటే దావీదును తృణీకరిస్తుందంటే ఆటోమేటిక్గా దేవుని తృణీకరించినట్లే. దేవుని తృణీకరిస్తే దేవుడు ఊరుకుంటాడా? శాపగ్రస్తురాలుగా చేశాడు. ఒకసారి చూశాడు, మారలేదు. రెండోసారి అయినా మరలా దావీదు దగ్గరికి రెండోసారి పంపించాడు, అయినా మారలేదు. భర్త ఎంత ప్రార్థనాపరుడుగా ఉంటే మించిన ఆ ప్రార్థనా పరులుగా నువ్వు ఉండాలి. కానీ ఈ మీకాలు ఏంటో అసలు ఆ బైబిల్ ఉన్నటువంటి స్త్రీలో the worst character ఎవరిదే అంటే మీకాలు ఇదే. అంత ప్రార్థనాపరుడు, అంత భక్తిపరుడు, అంత అందము చందము, ఆస్తి, పేరు, ప్రఖ్యాతులు, ఇన్ని ఆధిక్యతలు దావీదులో ఉంటే దావీదుని హీనపరచడం ఏంటి? దావీదు అడుగుజాడలో నడవకపోవటం ఏంటి? దావీదు చెప్పినట్టు తన జీవితాన్ని సరి చేసుకోకపోవటం ఏంటో అర్థం కావట్లేదు. దేవుని యందు ప్రియబిడ్డలారా, భర్త విషయంలో జాగ్రత్తగా ఉండండి, మందిరం విషయంలో జాగ్రత్తగా ఉండండి. భర్తను నవ్వుల పాలు చేసింది నలుగురు ముందు శాపగ్రస్తురాలైంది, దేవుని తృణీకరించింది, మరణము వరకు పిల్లలు కనకుండా అయిపోయింది. ఈ మూడు నీలో ఉన్నాయేమో. దేవుడు మీకాలుకి ఇచ్చినట్టు అనేక అవకాశాలు నీకు ఇస్తూ ఉన్నా నువ్వు ఇంకా మారట్లేదేమో. ఈ రాత్రి కాల సమయంలో నువ్వు మారు.